సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే భారతి సైనాలు అయితే తీసుకొచ్చాము. ఓకేనా అమ్మా?
Hi hello friends, welcome back to our channel.
ఇప్పుడు స్టార్ట్ చేస్తావా? చేయి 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 చేయి. నేను అప్పుడు వీడియో చేసావు కదాడా.
ఏమి ఇప్పుడు ఇంట్రో చెప్తాను.
Okay okay okay.
Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. అందరికైతే మాత్రానికి హ్యాపీ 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 క్రిస్మస్. ఇంక ఇప్పుడైతే మాత్రానికి ఇంకా పట్టీలు తీసుకుంటున్నాను.
పట్టీలు
చాలా అంటే ఒక సంవత్సరంన్నర అయింటుందిలేండి కాళ్ళలో పట్టీలు లేక. ఇంకా వినోద్ అంటే సడన్గా పండగ ఉంది కదా పోదామరా తెచ్చు, నువ్వు కూడా తెచ్చుకుందాం అనుకాషన్ అంటే, అయినా వాళ్ళు ఇచ్చిచ్చిన రోజే ఇవ్వలేదు, చేయాలమ్మా ఒక నాలుగు రోజులు ఉండి రండి అనుకాషన్ చెప్పి. ఇంకా ఈ రోజులు అయితే నాలుగు రోజులు అయింది, మరి ఇంకా ఒక అర్ధ గంట ఉండి పోవాలనుకాసని. ఈ లోపలే గ్లోరీ అయితే మాత్రానికి డిగ్రీ ఎగ్జామ్స్ రాస్తుంది అనమాట.
గ్లోరీ ఎందుకు బక్కగా అవుతుంది అని పెట్టారు ఎగ్జామ్స్ కోసం.
తినదు అసలు, సరిగ్గా తినదు. కొన్ని బుక్కులు కావాలా చదువుకోవడానికి ఆమెకి, అందుకనే ఇంకా ఇంకా పట్టీలు తెచ్చుకొని వినోదం బంగారంగడికి పంపిస్తాం. మేము ఇద్దరం కలిసి బుక్ సెంటర్ కాడ బుక్కులు తీసుకుంటాము.
ఆడ బుక్ సెంటర్ కాడ మనం నన్యా
ఏమ్మా ఏమ్మా ఎవరు కావాలా? ఇద్దరు అత్త కోడళ్ళు ఒకటే వేసుకున్నారు కదా ఈ పొద్దు. హెబ్రి
అప్పుడు మంచం మీద కూర్చొని పెట్టుకుని తింటే నన్యా నన్యా అంటది.
అనా మమ్మీ చూడు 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 చూడు, నీకేంటి కానా భలే చిదుగు నేర్చుకునేవు చూడు ఈ మధ్య నువ్వు.
అయిరా బాయ్, నన్ను పోతానులే అమ్మ, నువ్వు రావు.
యా ఏ బాబా చూడలేము ఇంక అమ్మని ఇంకా మేము. అబ్బో ఐరా నాయన ఎమ్మరు పోతాడు ఇప్పుడు, ఐరా నాయన పోతాడుగా.
నాన్న నాన్న అన
Welcome back to our channel. Bharathi ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు ఎందుకంత బాగుందంటే సైనాలు ఈరోజు ఇస్తామని చెప్పారు అనమాట బంగారు షాప్లోన.
ఇందానా
దానికి
ఏ పండగ కాదు అంతలో వచ్చి ఏమే అట్ట చెప్తావు. వీళ్ళు చూడుగా ఎప్పుడు రమ్మని రే.
సాయంత్రం ఒక అర్ధ గంట ఆగి రమ్మని, అంటే ఇప్పుడే.
అవా ఐరాకి నిడిచిపెట్టిపోదాం కదా. ఐరా యాటి పోతావుగా నాయన వాయిగా, ఐరా నాయన వాయిగా, ఐరా నాయన వాయ్, ఐరా నాయనగా అయ్యా.
నువ్వు వీడు ఈడు చిన్న అడుగులు వేసేపటికి మీ నాయన ముట్టే అమ్మో పోతుందిగా.
వద్దు బా అమ్మ, అమ్మద్దు బా, అమ్మ పిలుస్తారు.
రామా ఇట్రా ఇట్రా నాయన మరోస్తాడు మరోస్తాడు మరోస్తాడు.
అమ్మ అమ్మద్దు బా.
నువ్వు బండి ఎక్కినాక మాట వింటుంది అనుకుంటే అమ్మ. అరే ఎవరు ఈయన మాస్క్ వేసుకున్నారు ఎవరుగా? ఎవరు తీ దీనిది తీమా కాదే అటు పోతావా?
ఒక రౌండ్ తిప్పుకొస్తుంది.
తిప్పుకొస్తావా? తిప్పుకొని రప్ప.
ఏ గట్టి పట్టుకున్నాను.
గ్లోరీ పట్టీలు మా అత్త చూసలేదు కదా, మా అత్త చూపిస్తా.
ఇప్పుడైతే ఎమ్మిగనూరు వచ్చినాకంటే మరి అప్పుడే
లేదుగా పిల్లు రాదు ఫోన్ చేస్తామని వేరు ఇంకా రాలేదు కదా, ఈ లోపల మీ అమ్మ చూస్తుందని పెట్టుకో గ్లోరీ. ఇంకా
పెట్టుకుంటా.
పెట్టుకో, పద్దనే కదా ఇంకా బాగుండదు. ఉండాలి సరే. ఒక డిజైన్ అట్టు పెట్టారు కదా.
డిజైన్
అంటే కదా గ్లోరీ, నువ్వు ఇంతకంటే సన్నగుడ్డు చూడు, అది నువ్వు అడిగినది. ఇవ అన్నిటికంటే బాగా కనిపించే తెస్తే పెడతారు పెడతారు.
పెట్టుకుంటాలే అమ్మ.
వచ్చిరమ్మాయి లే, వాళ్ళు వచ్చే తలకాయలు నీ పట్టీలు పెట్టుకుంది కూడా అయిపోయి. గట్టిగా ఒత్తు ఒత్తుకమ్మ, నువ్వు ధ్యాసలేని మంచి ఉన్నట్ట. వస్తువా రా ఇంకా ఇప్పుడు రమ్మంటారు రా చూడండి. రా దా దామా దామా రా, దూరం తిప్పుకొని వచ్చావురా.
వస్తుంది మరి, సన్న వస్తుంది.
దా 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 దా. అమ్మా మమ్మమ్మ వచ్చింది.
దిగు ప్రస్తుతం.
పెట్టుకుంటే
పెట్టుకుంటలే.
పెట్టుకునింది అబ్బా గ్లోరీ. రామ్రా ఏం మరా ఆపినట్ట బండి
Thank you. మంద
స్టార్ట్ చేయనా? ఎక్కు గ్లోరీ. పోయి సీటు తీసుకున్నావు కదా, ఉండదు పండి ముందు జరగండి.
ఉండు ఉండు ఉండు
అవులే మరి తాటి పోయినా
మరేం ఇంటి పోయినాక మరి అటు పోయినాక ఆడొస్తా.
ఉండాలి.
పా మీరు ముందు జరగానికి వచ్చుమా.
ఏం లేదు ఎక్కువ.
A few moments later.
ఇప్పుడు వచ్చాడు ఉండమ్మా.
ఆ రౌండ్ లేదు, కూర్చుని పెడుతుంది అంతే. ఇంకా రౌండ్లు తిరిగి రౌండ్లు తిరిగి నాకేసరికి వస్తాను.
రామా బండి ఆపరాపు.
Yes friends, this is
చూస్తారా ఇంకా నువ్వు మర్చిపోయినా ఎరక మర్చిపోవచ్చు.
చీటీ టేక్.
తేమా
ఏం లేవులే నా ఫోను.
ఆపొస్తావా? దా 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 ఇంకా దా పా.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే భారతి సైనాలు అయితే తీసుకొచ్చాము. సో ఆమె ఇప్పుడే నన్ను కాళ్ళకు పెట్టుకుంటారు అంటుంది, నేను రేపు పండగ పెట్టుకుంటాను అనుకుంటే కానీ దా బేబే రా మరి రాలేదు ఈడే వెళ్తురు ఇప్పుడే. కానీ your wish.
కాలు తొమ్మిది తొమ్మిది ఇంచులు తీసుకున్నాడు కొలత.
ఇంతకుముందు ఇట్లా అటువే కదా చేసుకునింది, అవి ఎక్కడ పోయలే మరి అవి?
అవు ఇరిగిపోయలేదా? ఇరిగిపోయడం అయిపోయి అమ్ముకోవడం కూడా అయిపోయి.
ఇరిగిపోయినాక మరి ఏం చేస్తావు?
ఇవే ఇవి ఇరిగిపోవు అనుకుంటున్నా.
కాదు, అవి ఇరిగిపోయా అయిపోయా అమ్ముకునేది అయిపోయా అంటే మరి ఇరిగిపోయినాక ఏం చేస్తావు వాటిని అంటే?
అద్దెకేపిస్తే వస్తాయంట.
మరి ఇప్పుడు తెలుసు కదా, ఈసారి ఇరిగిపోతే అతికేపించుకొని అడ్జస్ట్ అవుదాంలే.
అంతే. ఈ అమ్మని పట్టుకుంటావా?
ఈ ఆడ గ్లోరక్కి
గ్లోరీ ఈ అమ్మని పట్టు. కొంచెం నీళ్ళు ఎత్తి ఎదిరిస్తా.
అవుట్ మీదగానే నిల్లు ఎదిరి
ఎదిరిస్తలేదు.
Your wish. నాన్న జరిగేనా నువ్వే నన్ను నేను కాడ వచ్చి కసు కొడతావు.
అయితే
అందరు చేస్తారా నువ్వు ఒకటి అట్లా?
నేను ఒకటి చేస్తున్నా కొత్తదని అంతే.
బట్టలు అయితే కొత్త వేసుకునకూడదు, కొంచెం నీళ్ళు లింకురు ఎలా అంటారు అప్ప.
యాభైనా కానీ కొత్తవే లేవు.
ఇది శబ్దం చేయి కొంచెం.
నడుస్తాను
అవి కడలు పెట్టుకో నీవే.
పెట్టుకుంటాను. అవి అవి ఇంట్లో అవి ఇంట్లో ఉన్నాయి. అంతలో వచ్చి పాప పుట్టినరోజు అప్పుడు గిఫ్ట్ పడింది అనమాట. పాపకు సరిపోవు కదా, నేనే వేసుకుంటా.
ఎవరి పెయింటింగ్ కొట్టింది? ఎవరి పెయింటింగ్ కొట్టింది?
బాబాయ్
నానేమ్మా ఏమ్మా కూలిస్తావా? కూలిస్తావా నాకు? సో మొత్తానికైతే పండుగ తరకల్లా కావాలి కావాలంటుండే. సో ఎట్లా అట్లా అయితే వచ్చేసినాయి భారతీ కాళ్ళకి. హ్యాపీ అమ్మా.
హ్యాపీ. పొద్దున్న పెట్టుకుందులే అనుకోసానే, నేనే నాకు పెట్టుకుంటాను అనుకోసానని ఇప్పుడు ఇప్పుడే పెట్టుకున్నానే.
నానేమంటే ప పండుగ కదా, ఇంకా తర్వాత రెడీ అయినప్పుడు వేసుకుంటాను అనుకుంటే కాళ్ళకి. ఇప్పుడే
రేపు బచ్చాలు చేస్తే బాగుంటుంది, గల్ల గల్ల
డాడీ నీవే చూడవే.
ఊకండి ఇప్పుడు అంటే అట్లా చెప్తుంది పిల్ల పాపము. అయిరా నీకు నీకు ఇంకో పరి చెప్పిస్తాంలే అని అయిరా. నీకు ఇంకేం రెండు పట్టీలు అవి ఒక కడాలు ఉండవు ఓ జత.
మరి ఒక జత కా ఒక జత మరి గాజులు.
ఉన్నదిలే వినోద్, బాగుంది,
ఉన్నిలే అమ్మా, ఉన్ని ఇంకా పెట్టుకునేకే తెచ్చామే కాళ్ళకి. ఓకేనా? సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే భారతికి అయితే నచ్చినట్టయినా మరి.
నచ్చే తీసుకున్నాను.
ఏం చేస్తున్నావు డాడీ?
చెప్పు, నీకు రాదు కదా, అమ్మ పట్టీలు చూస్తున్నాను నన్నాను. చెప్పు నానా నానా
పన్ను పగిలిపోతా?
చించలి ఉఫు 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 ఉఫు. దా మనం తిరుగుదాం కొద్దిసేపు.
గల్లు గల్లు అంటే ఇలానే. ఫ్రెండ్స్ రేపు పోయి మేము బట్టలు తెచ్చుకోవాలి. వీళ్ళందరూ తెచ్చుకున్నారు, నేను మా నాయన కూడా తెచ్చుకోలేదు. సో
ఎవరైనా పండగ రేపనంగా తెచ్చుకుంటారు, పండగ రోజు తెచ్చిన వాళ్ళు మిమ్మల్ని చూస్తున్నాను నేనైతే. తొందర తెచ్చుకుంటే కొంచెం నీకు ఎట్లా కరెక్ట్ సైజు రావు, కుట్లు తెచ్చుకునే వాళ్ళకి
సో రేపు పోయి నేను మా నాయన అయితే తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. మా నాయన సైజు నా సైజు ఒకటే. ఇంకా ఇంకా నాకు ప్యాంటు మా నాయనకి అడ్డు పంచి మరి ఊకండావు
అంతే. ఇంకా ఊకుండు మరి పిచ్చే.
మంచిది మీ వాళ్ళతో ఒకటేలే, లూజ్ కావాలంటాడు మీ నేను కొంచెం.
నాన్నగాని లూజే తొలగింది. రోజుకైతే భారతీకి సైనాలు వచ్చాయి, వీళ్ళకి చీరలు వచ్చాయి. అవును అమ్నూరు కంటే అమ్నూరు తోలుకొని పోయేసి అన్ని పనులు చేసుకొని వస్తాను, కానీ నాకు బట్టలు అనేది మాత్రం ఐడియా రాదు. సో ట్రై నా ప్రయత్నం అయితే నేను చేస్తాను రేపు మ్యాక్సిమం. నేను సంవత్సరం కూడా బట్టలే తెచ్చుకోలేను క్రిస్మస్కి.
నిన్న సంవత్సరం సాపూర్ బట్టలే లేదు, ఈసారి తెచ్చుకో.
సో ఈ సంవత్సరం అన్నీ తెచ్చుకోవాలా. ఎందుకో అప్పుడంత
ఇంట్రెస్ట్ అవడం లేదా?
ఏమో అట్లని కాదులే, ఏమో అంత ఉత్సాహం అంత ఆతురత అప్పట్లెక్క కొంచెం ఏమో. ఈసారి అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటాను ఫ్రెండ్స్ బట్టలు. And so yes, and advance happy new year కూడా. Thank you, bye.